హాయ్ ఫ్రెండ్స్, సురుచి కొత్తగా పెట్టిన షోరూము ఇది. అచ్చంపేట జంక్షన్లో ఉంది, చాలా దగ్గర. మనం సామర్లకోట వెళ్ళే రూట్లో ఉంటుంది. చాలా బాగా కొత్తగా షోరూమ్ ఓపెన్ చేశారు. లోపల కూడా ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ అంతా కూడా ఫ్రెష్ sweets అవి బాగా దొరుకుతాయి, మనం చూడొచ్చు ఇక్కడ. అన్నీ కూడా నేతితో తయారు చేసినవి అన్నమాట ఇక్కడ. బొబ్బట్లు, కేకులు.
చెప్పండి మేడం.
ఇక్కడ స్పెషల్ ఏంటమ్మా?
కాజా అండి, మట్టి కాజా.
మడత కాజానా? గొట్టం కాజా కదా?
ఆహా, గొట్టం కాజా కాకినాడ స్పెషల్. మా షాప్కి అయితే మడత కాజా.
మీ షాప్కి అయితే సురుచి స్పెషల్ మడత కాజా అమ్మా. ఇవన్నీ నేతితో తయారు చేసినవేనండి.
ఇదంతా మిల్క్ అండి, sugar and milk khoa.
Sugar, milk, khoa ఇది.
అది ఆ రెండింటిని కలిపి.
మిగతా sweets అన్నీ కూడా నేతితో తయారు కాజు.
ఇదంతా కాజు, డ్రై ఫ్రూట్స్ అండ్ కాజు వేస్తారండి.
ఓకే అమ్మా.
అక్కడ వచ్చి అది కూడా మిల్కే, కలాకండ్స్ అని వస్తాయి.
ఇవేంటమ్మా?
చాక్లెట్స్, చాక్లెట్ ప్యాక్ అండి.
చాక్లెట్లా? ఓకే, ఎంతమ్మా ఇది?
ఈచ్ ప్యాక్ వచ్చి 120 రూపీస్ మేడం.
120 రూపీసా? ఓకే. ఇది ఇంకొక బ్రాంచ్. ఇది మన సర్పవరం దగ్గర ఉన్నది ఒకటి పెద్దది కదా మెయిన్,
అవును, ఇక్కడ కాకినాడ అయితే ఇది 3.
మూడో బ్రాంచ్ ఇది.
అవునండి.
బాగున్నాయమ్మా ఐటమ్స్ అన్నీ ఫ్రెష్గానే, ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్ ఉంటాయా?
అవునండి, డేలో 3 టైప్స్ వస్తాయి మేడం ఐటమ్స్ అయితే.
ఈ పూతరేకులు ఎంతమ్మా కాస్ట్?
225 అండి పావు కిలో.
పావు కిలో 225. పావు కిలోకి ఎన్ని వచ్చినాయి?
7 or 8 వస్తాయండి.
7 or 8 వచ్చినాయి. ఇది పాపిడి అమ్మ,
పాపిడి అండి, పావు కిలో ప్యాక్ 60 రూపీస్ అండి.
పావు కిలో 60 రూపీసా?
70 రూపీస్, 70.
70 రూపీసా? ఓకే. ఇది కూడా ఇదేనా పూతరేకులే కదా?
అవి కూడా ట్రయాంగిల్ షేప్ అండి, చిన్న సైజ్ అనమాట అండి.
డ్రై ఫ్రూట్ డ్రై 1200 కేజీ.
అది వచ్చి 1200 అండి అది కేజీ అండి.
ఇవన్నీ బర్త్డేకిను అకేషన్ల కేక్స్.
కేక్స్ అండి. అవునండి.
కేజీ ఒక్కొక్క దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి.
కేజీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ వస్తుంది అనమాట అండి. కింద హాఫ్ కేజీ.
ఓకే.